హలో వ్యూవర్స్, నేను విశ్రమ లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న మనకి ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి, అలాగే మనకి జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలో మనకి వర్షాలు ఏ విధంగా ఉంటాయా, అలాగే మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుందా అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి ఏంటంటే మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి అది వాయుగుండంగా కొనసాగి అది మరింత బలపడి మనకి వర్షాలు నమోదవడం జరిగింది. సో మనం ఎగ్జాక్ట్గా చెప్పిన విధంగానే మనకి జనవరి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ తేదీలో మనకి వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి తమిళనాడు, అలాగే శ్రీలంక, చెన్నై, అలాగే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మనకి ఈ వాయుగుండం మనకి బలహీన పడిపోయి ఇది అల్పపీడనంగా మారింది. సో దీని ప్రభావంతో మనకి ఏంటంటే ప్రకాశం జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే జల్లులు కొనసాగుతున్నాయి. అలాగే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి తిరుపతి కానీ, అలాగే చిత్తూరు కానీ, అలాగే నెల్లూరు ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలకు పరిమితం అవుతున్నాయి. మరోవైపున మనకి చెన్నై కానీ, తమిళనాడు, శ్రీలంక ఈ రాష్ట్రాల్లో మనకి భారీ వర్షాలు అనేవి కొనసాగుతాం అనేది జరుగుతుంది. సో ఈ వర్షాలు రేపు కూడా కొనసాగుతాయి. మిగిలిన జిల్లాల్లో అంటే మనకి మధ్యాంధ్ర జిల్లా కానివ్వండి, అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లా కానివ్వండి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. మనకి బంగాళాఖాతం నుంచి వచ్చే మేఘాల ప్రభావంతో మనకి ఆకాశం మేఘావృతమై చల్లటి గాలులు అనేవి వీస్తున్నాయి. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి కృష్ణా పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉండవని చెప్పడం జరిగింది. అలాగే మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు కానివ్వండి, అలాగే మనకి ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అదే మనకి విశాఖపట్నం, విజయనగరం ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు ఉండవు అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మ్యాక్సిమం మనకి చల్లటి వాతావరణం, ఆకాశం మేఘావృతమై ఉండే వాతావరణం అనేది కొనసాగుతుంది. రేపు కూడా మనకి ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనకి జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారో తేదీల్లో కూడా మనకి ఏ విధంగా ఉంటుందంటే మనకి జనవరి పన్నెండు తర్వాత నుంచి మనకి పూర్తిగా వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి. అలాగే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో, అలాగే మనకి ప్రకాశం జిల్లాలో కూడా మనకి పూర్తిగా జనవరి పన్నెండు తర్వాత నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయి. మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి జనవరి పన్నెండు తర్వాత మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి భోగి భోగి పండుగ రోజు మనకి అంటే జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ తేదీల్లో మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అంటే ప్రస్తుతం మనకి చలి తీవ్రత మాత్రం నమోదవుతుంది, మనకి ఎక్కడ పొగమంచు అనేది నమోదవదు. సో మనకి జనవరి అంటే మనకి భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే ప్రకాశం, పల్నాడు, బాపట్ల, అలాగే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు, అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్ర ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో మార్నింగ్ సమయంలో మనకి ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల సమయం నుంచి మనకి ఉదయం తొమ్మిది పది గంటల వరకు కూడా మనకి దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా రానున్న రోజుల్లో మనకి భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు దట్టమైన పొగమంచు మార్నింగ్ సమయంలో ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ప్రయాణం చేసే వాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుతున్నాను. అంటే మనకి జనవరి పన్నెండు తర్వాత నుంచి వర్షాలు తగ్గుముఖం పడతాయి. మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి జనవరి పన్నెండు తర్వాత పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనకి జనవరి మొదటి వారంలో మనకి వాతావరణం ఏ విధంగా ఉంది అంటే పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. మార్నింగ్ సమయంలో పొగమంచు, అలాగే మనకి ఉష్ణోగ్రతలు కాస్త తక్కువగా నమోదవుతున్నాయి. ఆ విధంగానే మనకి జనవరి అంటే మనకి పదమూడు తర్వాత నుంచి కూడా మనకి పొడి వాతావరణం అనేది ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం ఎగ్జాక్ట్గా చెప్పిన విధంగానే మనకి వర్షాలు ఉండవు అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మధ్యాంధ్ర జిల్లా, ఉత్తరాంధ్ర, తెలంగాణ ఈ రాష్ట్ర ఈ జిల్లాలో మనకి వర్షాలు అనేవి నమోదవ్వలేదు. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే పరిమితం అవుతున్నాయి. అలాగే చెన్నై, శ్రీలంక, తమిళనాడుకు కూడా మనకి వర్షాలు పరిమితం అవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే పరిమితం అవుతున్నాయి. సో మనకి జనవరి పన్నెండు తర్వాత పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. ఎటువంటి ఫేక్ న్యూస్ నమ్మకండి. మనకి సంక్రాంతి పండగకు వర్షాలు ఉన్నా అని చెప్ప చెప్పినా కూడా మనం నమ్మకూడదు. ఎందుకంటే మనకి వర్షాలు అనేవి నమో నమోదవ్వవు. మార్నింగ్ సమయంలో పొగమంచు, అలాగే మధ్యాహ్నం సమయంలో మనకి తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదైన ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో మనకి ఎటువంటి వర్షాల ముప్పు అనేది లేదు. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకి పొడి వాతావరణం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే నమోదవుతుంది. ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.